మన ఇంటికి మన ప్రభుత్వం కార్యక్రమంలో ఎమ్మెల్యే రామకృష్ణ తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం నందు బుధవారం ఉదయం ఏడు గంటలకు వెంకటగిరి పట్టణంలోని ఇరవై ఐదవ వార్డు కాంపాలెం నందు ఎమ్మెల్యే కురుగొండ రామకృష్ణ ఆధ్వర్యంలో మన ఇంటికి మన ప్రభుత్వం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఇంటింటికి తిరుగుతూ ప్రజలను పలకరిస్తూ సమస్యలను అడిగి తెలుసుకొని సంబంధిత అధికారులతో మాట్లాడి అక్కడికక్కడే పరిష్కారం అయ్యే దిశగా ఎమ్మెల్యే చర్యలు చేపట్టారు కార్యక్రమంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు ఇద్దరు పిల్లలకి ముప్పై తొమ్మిది వేలు పడింది చంద్రబాబు నాయుడు వేసాడు గ్యాస్ డబ్బులు కూడా వేసారు చంద్రబాబు నాయుడు చిన్న బాగుంది ఎప్పుడు కూర్చు పరిస్థితి చెప్పు బూటి ఇబ్బంది లేదు దీనికి ఏం లేదు అనుకుంటారు మీరు

ಅಮೌಂಟ್ <laughs> ಮುಗಿರು और गाना रहा कोटम ಮೊತ್ತ <kung government> ఈ ఫైల్ యాడ్స్ లో బ్రో మనం ఎంగేజింగ్ చేస్తాం ఈ సినిమా ఓపెన్ చేయండి ఆ మాట అక్కడ గేట్ వాళ్ళ దగ్గర పెట్టండి చేసిన తర్వాత చచ్చట படிப்பு <laughs> <laughs> <fundamentals dragging> <sympathis> పలకాయ లేదు లేదు అని చెప్తున్నారు బోరింగ్ బాగలేదు రావడం లేదు ట్యాంకీలు అప్పుడప్పుడు వస్తాయి సార్ ఇంకేం లేదు నీళ్ళు కొరి ఆ నీళ్లు వస్తే తాగుతారు గోరింగ్ వస్తే తాగుతారు నా పేరు వరలక్ష్మి సార్ పక్కన అది సమస్య ఏం చెప్పారు దానికి మీకు అసైన్మెంట్ చట్టం ప్రకారం ఒక చూసం బయలు పెట్టుకున్నా కూడా అసైన్మెంట్ బదు చేసి వేరే వర్క్ చేస్తారు అది మా అమ్మ అది కలిపి నేరుగా ఉన్నాం కలిసి మాట్లాడేదాన్ని గవర్నమెంట్ లేదు ఇప్పుడు గవర్నమెంట్ ఉంది ఐదు ఆ దమ్ము గవర్నమెంట్ వచ్చి నిడిరిపోదా పెట్టి లాట్ నేనే మాట్లాడే మన గవర్నమెంట్ కూడా ని నివప చేస్తా 15 రోజులు టై కాలం మా 15 రోజులు 15 రోజుల్లోపు లాస్ట్ ఆ గవర్నమెంట్ మొత్తం కొత్తది హ్మ్మాట్లాడతలా జిల్లా మొత్తం ఎందుమల బిటలా ఈ వసవయ కలిగారు అన్ని సాయం కొడుకొడ వల్లా ఏమే ఏవో ఏమున్నా వస్తాయి సార్ మాక కరెంట్ కూడా ఎక్కు రావట్లే అన్ని అవైలబుల్ గా ఉన్నది వాళ్ళని పిలిపించండి సచివాలయంలో పనిచేసే వాళ్ళని అడగపోయి అడిగా ఏమి అమ్మఒడు పడలేదని అన్ని అమ్మఒడి ఏం సార్ అన్నారు మాట్లాడకపోతే మాట్లాడలేదు అంటారు మాట్లాడలేదా எலஜிபிஷ் ஆயிரம் அக்கோ కూడా పోయే నేను కట్టేసి వచ్చాను అపార్ట్మెంట్ వచ్చాయి నా పేరు సచివాలయం దాకా వచ్చి అక్కడ క్యాన్సర్ అయింది కనీసం ఒక మాకు ఇల్లు కన్నా ఉంది కాళ్ళు లేదు ఇల్లు తక్కునేది లేదు కనీసం అదన్నా వస్తే అది కూడా రాశారు ఎక్కడ లేదు కేవలం కూడా కాదు అని ಸರ್ <laughs>

آما وادي نيلا وني پارا ما اما وادي اوه تي لو بڙتا ٿي وڃي ٿو ۽ ان کي ڪو سار ڪجهه پڙهندين چئو پڙه پڙه

ಮೇಶಾಸ್ ಕಿಸಾಲಾ ಕರಪ್ತ ನಾಮನ್ನ ಹೇಳಪ್ಪಾ ಇನ್ನು ಯಾವಾಗ ತಗಿದು ನಮ್ಮ ಗುಂಡು ಮಾ ಉಂಟೆ ಮಾ ಉಂಡೆ ಮಾ ನೀ ಮುಂದೆ ಮಾತಾಡಾ ಅಣ್ಣ ಟೀಚರ್ ಬಾ ಅವೆ ಅಂತೆ ಅಂದ ಮೇಲೆ ತಿಕ್ಕ ಮಾತಾಡೋದು ಮೈ ಜಪ್ಪಲ್ 10 ಪೆನ್ಷನ್ ಕರಮ್ಮ ನೆಕ್ಸ್ಟ್ ವನ್ ಓಲ್ಕಾರ್ ಹೇಳಿ ಕಂಗಾರ್ ಬಡೋಲ್ಲ ಚೆನ್ನಾ ಚಪ್ಪಾಳ ಚತ್ತ ಗಂಡ ಅನ್ನತಾರಿಲ್ಲದು ಬಾ ಓಲದು ಹೌಸ್ ಅತ್ತೆ ಬಂದನು

ஹேம். நான் நீ கொடுங்க ரமேஷ்வா. இங்க வந்துタオル போட்டு. ஹம். நாக்க இருக்குவா 15. அது மாதிரி பண்ணலாம். பண்ணலைன்னா உங்களுக்கு நிதி பிரச்சனை நடக்கும். எங்க என்ன பிரச்சனை வந்து அడిగాங்க வந்து. వస్తుంది సంతోషలకి ఎలక్ట్రానిక్స్ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ఇరవై ఐదో వార్డు దళితున్నటువంటి వార్డు ఈ వార్డుని పరీక్షించడం ఇచ్చడం జరిగింది ఈ వార్డులో గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఈ రోడ్లు కానీ డ్రైన్స్ కానీ అటు వృక్షానికి దారి కానీ ఇవన్నీ కూడా తెలుగుదేశ ప్రభుత్వంలో చేశాం గత ఐదు సంవత్సరాల్లో ఏమీ ఇక్కడ చేసినటువంటి దాఖలాలు లేవు అదేవిధంగా ఈరోజు సఫలాను ఎస్సీలకి దళితులకి అందరికీ కూడా ఇక్కడ ఐదు కోట్ల రూపాయలు ఈ వార్డులో సిమెంట్ రోడ్లు అయితేనేమి ఇక్కడ అన్నీ కూడా ఐదు కోట్లు పెట్టి చేశాం అదేవిధంగా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ రెండు వందల అంటే సుమారు రెండు వందలు రెండు వందల పదహారు ఎస్సీ కార్పొరేషన్లో లోన్లు కూడా ఇచ్చాం వాళ్ళకి ఎండటందరూ కూడా ఎస్సీ కార్పొరేషన్లో రెండు వందల పదహారు లోన్లు ఇచ్చాం అన్ని రకాలుగా తెలుగుదేశం ప్రభుత్వం ఆదేశించింది అయితే ఈరోజు రావడం కూడా ఏంటంటే అన్ని వార్డులు కూడా తిరగాలి ప్రజల సమస్యలు ఉంటే తెలుసుకోవాలి అవి కూడా పరిష్కారం చేయాలనే కాన్సెప్ట్తోనే వచ్చాం ఆర్థిక ఇబ్బందులు ఎదురున్నా కానీ ఒకటో తారీఖు టెన్షన్గా టెన్షన్ పడిపోతూ ఉన్నాయి గత ప్రభుత్వంలో ఏ టైంలో ఇచ్చేవాడో కూడా తెలియదు పదో తారీఖు ఇస్తారా పదహైదు ఇస్తారా ఇరవై ఇస్తారా ఆ విధంగా ఉండేది అయితే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ఒకటో తారీఖు ఖచ్చితంగా వేస్తున్నారు ఒకవేళ ఒకటో తారీఖున లీవ్ వస్తే ముందు రూజు వేస్తారు కాబట్టి ఇది తెలుగుదేశం ప్రభుత్వం పని అదేవిధంగా ఆరు ఏమైతే చెప్పాడో చంద్రబాబు నాయుడు బస్సులో శ్రీలిఖంతో బస్సు ఫ్రీ ఉచిత ఫ్రీ ఆగస్టు పదహైదు నుంచి చేయబోతున్నారు ఏమైతే చెప్పారో అవన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం చేస్తుందని చెప్పిన కూడా తెలియజేస్తాం అదేవిధంగా ఇక్కడ బ్రిడ్జి ఒక సమస్య ఉంది దానికి కూడా పది కోట్లు పెట్టున్నాం దాన్ని కూడా ఫాలోప్ చేసి ఇచ్చి ఆ బ్రిడ్జి కూడా వేస్తామని చెప్పిన కూడా తెలియజేస్తాం అదేవిధంగా ఈ వార్డులో వాటర్ సమస్య చెప్పారు కొంతమంది డ్రైన్ చెప్పారు డ్రైన్ కానీ వాటర్ కానీ పదహైదు రోజుల్లో పూర్తి చేస్తా చేస్తామని చెప్పి తెలియజేస్తాను ఈ ప్రోగ్రాము రెండు వందలు రెండు వందలు యూనిట్లు కరెంటు ఫ్రీ అందరూ ఎంతమంది అదేవిధంగా ఈ ఉంటుందికి అదే విధంగా మున్సిపాలిటీలో ఇరవై ఐదు వార్డుల్లో ఏమేమి సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తెలుసుకొని పరిష్కారం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉంటాను ఫ్యాషన్స్ ఫ్యాషన్స్ పురుష గూడూరు మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్ గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన బ్రాండెడ్ షర్ట్స్ టీ షర్ట్స్ జీన్స్ నైట్ ప్యాంట్స్ ట్రాక్స్ బాక్సర్స్ షార్ట్స్ పర్ఫ్యూమ్స్ క్యాప్స్ మోడ్రన్ చప్పల్స్ వాలెట్స్ బెల్ట్స్ మెన్ అండర్వేర్స్ చైన్స్ స్టైలిష్ స్పెట్స్ సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్ విచ్చేయండి ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి వివరాలకు పురుష ఫ్యాషన్స్ ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్ కుమ్మరవీధి గూడూరు ఫోన్ నెంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో ఫోర్ ఫైవ్ సిక్స్ ఫోర్ డబల్ సెవెన్